Praise the Lord. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ బ్రదర్ పేరు సతీష్. వారు గత ఐదు సంవత్సరాలుగా సంఘానికి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చే వాక్యాన్ని బట్టి వారు ఎంతగానో బలపడుతున్నామని చెప్తున్నారు. మరి దేవుడు వారి పట్ల చేసిన అద్భుతాన్ని మరి మనతో పంచుకోవడానికి ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం.
అందరికీ వందనాలు. నా పేరు సతీష్, మాది వరంగల్. నాది పీజీ బీఎడ్ అయిపోయింది. అయితే నేను ఒక నెట్ సెట్ ఎగ్జామ్స్ ఒక ఫోర్ టైమ్స్ రాసిన క్వాలిఫై కాలేదు. అయితే నెక్స్ట్ ఏం చేశానంటే, అయ్యగారు జంగిచాల చూప ఫార్ములా అనే వాక్యం చెప్పాడు. ఒక స్టిక్ పట్టుకొని లేని వాటిని ఉన్నట్టుగా చూడండి, లేని వాటిని ఉన్నట్టుగా చూడండి అంటే, ఒక్కసారి నేను ఏం చేసిన అంటే, అయితే ఇంతకుముందు క్వాలిఫై అయిన వాళ్ళ ఆ పేపర్ ప్రింట్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ ఫోటో మీద నా ఫోటో పేస్ట్ చేసుకున్నా, వాళ్ళ పేరు దగ్గర నా పేరు రాసుకున్నా, అట్లా చేసి డౌన్లోడ్ చేసుకొని, అయ్యా నాకు ఈ నెట్ సెట్ నన్ను క్వాలిఫై చేసినందుకు వందనాలయ్యా అని ప్రేయర్ చేసుకున్నా. ఒక టూ డేస్లోనే నేను రెండు ఎగ్జామ్స్ క్వాలిఫై అయినా. మళ్ళీ నెక్స్ట్ పిహెచ్డి అడ్మిషన్ కూడా హాల్ టికెట్ నెంబరు ఒక పేపర్ మీద వేసుకొని ఫోటో పేస్ట్ చేసుకొని నాకు పిహెచ్డి అడ్మిషన్ ఇచ్చినందుకు వందనాలయ్యా అని ప్రేయర్ చేసుకున్నా. అది కూడా నాకు పిహెచ్డి అడ్మిషన్ వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ ఆ పిహెచ్డి తర్వాత ఒకటి ఫెలోషిప్ వస్తుంది. పర్ మంత్కి ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది. అది కూడా హాల్ టికెట్ నెంబర్ వేసుకొని నా ఫోటో పేస్ట్ చేసుకొని లేని వాటిని ఉన్నట్టుగా నాకు ఫెలోషిప్ ఇచ్చినందుకు నీ వందనాలు అని ప్రేయర్ చేసుకున్నా. అద్భుతంగా నాకు ఫెలోషిప్ కూడా వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ Govt Job కోసం ప్రిపేర్ అవుతున్నా. నాకు Govt Job కావాలయ్యా, నేను ఎక్కడ బయటికి వెళ్ళొద్దు, వేరే వేరే దేశాలు వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నేను ఇంటి దగ్గరనే ఉండాలి, చర్చికి దగ్గరలోనే ఉండాలని ప్రేయర్ చేసుకున్నా. దేవుని దయ వల్ల సండే రోజు ఉన్న హాలిడే నాకు కావాలని ప్రేయర్ చేసుకున్నా. అద్భుతంగా దేవుడు నాకు సేమ్ హాల్ టికెట్ నెంబర్ ఒక పేపర్ మీద రాసుకోవడం, ఫోటో పేస్ట్ చేసుకోవడం, అయ్యా నాకు జాబ్ ఇచ్చినందుకు నీ వందనాలని ప్రేయర్ చేసుకోవడం, అద్భుతంగా Govt Job, teacher job కూడా నాకు వచ్చేసింది. నాకు ఎక్కడైతే ప్లేస్ కావాలో ఆ ప్లేస్ రాసుకొని, అయ్యా నాకు ఇక్కడ జాబ్ ఇచ్చినందుకు వందనాలు అని ప్రేయర్ చేసుకున్నా. అద్భుతంగా అక్కడే వచ్చింది కరెక్ట్గా. ఈ సాక్ష్యాలన్నిటిని బట్టి దేవునికే మహిమా ఘనత కలుగును గాక. ఆమేన్. ఒక పేపర్ మీద రాసుకోవడం, ప్రేయర్ చేసుకోవడం వచ్చింది. హాల్ టికెట్ నెంబర్ వేసి నా ఫోటో పేస్ట్ చేసుకొని
వేరే వాళ్ళు దాని మీద వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయ్యింది.
వచ్చిన వాళ్ళ సెలెక్ట్ అయిన వాళ్ళు అది.
నేను ఆ- ఆ- ఆ జంగిచాలు చో చూపించి దాంట్లో చూడరా బాబు అన్నాను. మనోడు ఏకంగా అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడంటే ఆ పే- ఆ పేష్ చేయడం, పిహెచ్డి కొట్టేయడం, ఫెలోషిప్ కూడా వచ్చేసింది, Govt Job కూడా వచ్చేసింది. హల్లెలూయా. దేనికైనా దీని వాడు, లేని వాటిని ఉన్నట్టుగా చూడు. Always good formula.